Hi friends, మీరు చూస్తున్నారు charys tuts. నా పేరు చందుచారి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ల్యాండ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి PM Kisan నిధికి సంబంధించిన అమౌంట్ మనకు మోడీ గారు వేస్తున్నారు కదా. సో ఈ పిఎం కిసాన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఐడిని ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయం గురించి నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. దానికి ముందు నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ PM Kisan Samman నిధికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అది ఎలా ఉంటుంది, దాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయం గురించి చెప్తాను. అయితే దీనికి సంబంధించిన లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సో నేను ఇక్కడ ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టాను వెబ్సైట్. సో ఇక్కడ ఆ పిఎం కిసాన్కి సంబంధించి రిజిస్ట్రేషన్ ఐడిని ఏ విధంగా తెలుసుకోవాలో ఇక్కడ కింద చూపెడతాను చూడండి. సో ఇక్కడ కిందికి వచ్చేస్తే eKYC farmer registration, status of register farmers, updation of self registration farmers, know your status ఇది కనిపిస్తుంది కదా. నో your status పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ enter registration number and get OTP అని చెప్పి కనిపిస్తుంది కదా. సో మన దగ్గర రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు కాబట్టి డైరెక్ట్గా మనం ఇక్కడ నో your registration number అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ ఆప్షన్ మనకు మొబైల్ నంబర్, ఆధార్ నంబర్ అని చెప్పి రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. సో ఇక్కడ మన దగ్గర మొబైల్ నెంబర్ ఉంటే మొబైల్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ మొబైల్ నెంబర్తో చెక్ చేస్తున్నాను చూడండి. నా మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను చూడండి. చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ మొబైల్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే you have not completed KYC అని చెప్పి కనిపిస్తుంది. సో నేను కేవైసీ కంప్లీట్ చేసుకోలేను కాబట్టి నాకు ఇక్కడ not completed అని కనిపిస్తుంది. సో ఇక్కడ ఒకవేళ మీ ఆ మొబైల్ నెంబర్ ఒకవేళ కేవైసీ చేసుంటే కనుక మీకు ఇక్కడ ఆ మొబైల్కి అనేది ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ మీరు ఎంట్రీ చేయగలిగితే నెక్స్ట్ మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అక్కడ చూపించేస్తుందండి. సో ఈ విధంగా మన PM Kisan సంబంధించి PM Kisan Samman నిధికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఐడిని ఈ విధంగా తెలుసుకోవచ్చండి. Thank you.
ఇందులో మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. వీలైనంత వరకు రిప్లై ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.